రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. దుబ్బాక రోడ్డును మంజూరు చేసి పనులు ప్రారంభించాక ఏర్పాటు చేసిన శిలాఫలకం వద్ద కాంగ్రెస్ నాయకులు కేటీఆర్ చిత్రపటానికి పువ్వులు చల్లి కొబ్బరికాయలు కొట్టి వినూత్న నిరసన తెలిపారు. దుబ్బాక రోడ్డు ముస్తాబాద్ నుంచి మోయినకుంట వరకు 14 కోట్లతో రోడ్డు నిర్మాణం కొరకు మాజీ మంత్రి కేటీఆర్ శాంక్షన్ చేసి ఆ పనులను గాలికి వదిలేశారన్నారు కాంగ్రెస్ నాయకులు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో పోతుగల్ రోడ్డు కోసం ధర్నాలు చేశామని, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆందోళనలు కూడా చేశామన్నారు. మాపై అక్రమ కేసులు పెట్టారే తప్ప డిగ్రీ కాలేజ్ తెచ్చిన పాపాన పోలేదన్నారు.
మీ యొక్క పీరియడ్లో ఏదైతే శిలాఫలకం కట్టారు, మీ పీరియడ్లో దుబ్బాక నుంచి ముస్తాబాద్ దాకా రోడ్డు శాంక్షన్ అయ్యి నిధులు శాంక్షన్ అయినాక మీ దద్దమ్మ మీ సాతగాని రకంగా మోయినికుంట నుంచి ముస్తాబాద్ దాకా పని ఆగడానికి కారణం ఎవరంటే మీ టీఆర్ఎస్ లుచ్చాన కాంట్రాక్టర్లే. మీ బావనో మీ బామ్మర్దో పక్కపండి పోతుగాల వాళ్లకు కాంట్రాక్ట్ వచ్చిందని మళ్ళీ మన గవర్నమెంట్ వస్తే ఎక్కువ నిధులు శాంక్షన్ చేసుకుందామని దుర్మార్గంగా ఆలోచించి ఎట్లయితే మన గవర్నమెంట్ అయితే ఎట్లయితే 10 సంవత్సరాలు 9 సంవత్సరాలు దోసుకున్నామో మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది మూడోసారి మనం అనుకున్నంత దోసుకోవచ్చు, మోయినకుంట నుంచి ముస్తాబాద్ దాకా మనం అనుకున్నన్ని నిధులు పెట్టుకోవచ్చు అనే ఆలోచనతోని పని ఆపి ఇలా మా కాంగ్రెస్ పార్టీని బదనామా చేస్తున్న లుచ్చగలకు మేము చెప్తున్నాము, మీకు సిగ్గు శరం ఉంటే ఒకసారి పేపర్ చదువురి, మీకు అవగాహన ఉంది ఎందుకంటే సమాజం పైన.